సరిగ్గా ఓపెన్ చేయాలి. 15 బాక్సులు పెట్టండి.
ఇది పట్టుకోండి. ఇలా పెట్టండి, అలా ఉంచండి. పక్కన. చాకు ఒకసారి ఇవ్వండి మల్లేశ్వర గారు. ఒకటి పర్లేదులేండి, ఏదో చెప్తాను. అన్ని దాని మీద దీని మీద పెట్టండి. మీరు కూడా సూర్య గారు మీరు పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు కంచాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కప్పులు, గరిటెలు, ఒక చాకు. ఇది రెడ్ ఇలా మధ్యలో సూర్య గారు ఒకసారి.
బ్యాగ్ ఎక్కడ పెట్టారు?
తీసుకెళ్ళండి, కూర్చోబెట్టండి. సార్ కూర్చో.
ఏమండి, ఎలా ఉంది?
ఇంకా మీరు అయిపోయిన తర్వాత ఎవరో ఒకరు, ఎందుకంటే పక్కన కూర్చుంటారు కదా,
అందరి దగ్గర కూర్చోబెట్టుకుంటున్నా.
కూర్చోండి, అక్కడ కూర్చోండి. మేమే మీ దగ్గర తీసుకొచ్చేస్తాం, అందరు కూర్చోండి, మీ కుర్చీ దగ్గరకు వచ్చేస్తాం.
ఇటీవల సంభవించినటువంటి తుఫాను బాధితులకు నరసాపురం సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో పశ్చిమ గోదావరి జిల్లా రెడ్ క్రాస్ శాఖ ఆధ్వర్యంలో ఎవరైతే తుఫాను బాధితులో తుఫాను బాధిత కుటుంబాలందరికీ ఈ టార్ప్లిన్, అదేవిధంగా 32 ఐటమ్స్తో కూడినటువంటి కిచెన్ సెట్, అదేవిధంగా మీకు ఇక్కడ కనిపిస్తుంది బెడ్షీట్, ఇవన్నీ బాధితులందరికీ Red Cross chairman, state chairman YD Ramarao గారు, అదేవిధంగా రెడ్ క్రాస్ జిల్లా ప్రెసిడెంట్ కలెక్టర్ మేడం గారు, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ గారు శివరామభద్రరాజు గారు, అలాగే మిగతా రెడ్ క్రాస్ సిబ్బందిని అందరూ కలిసి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది.
కాంతారావు.
మీరు సెకండ్ లైన్ ఇది కూడా మీకు ఎవరు కావాలి బరువు ఎక్కువ ఉంటాయి.
మీ పేరు చెప్పమ్మా.
అది వచ్చిందన్నమాట టార్ప్లిన్. ఈ మూడు నీకు వచ్చేసినట్టు. నీకు వచ్చింది, నీకు టార్ప్లిన్ కావాలి. బాక్స్ ఇచ్చారు. నీకు టార్ప్లిన్ వచ్చింది.
రౌండ్ తిప్పుకుంటాను. 9 ఇచ్చినా మీ పేరు చెప్పండి. తర్వాత
నువ్వు ఎలా వచ్చింది? బాక్స్ రండి, ఓన్లీ బాక్సులు ఫస్ట్. బాక్స్ పట్టుకోమ్మా, రెండో నెంబర్ బాక్స్ పట్టుకోమ్మా.
డబ్బా ఇస్తే పర్లేదు కానీ.
అమ్మ బాక్స్ పట్టుకోమ్మా.
నెక్స్ట్ సార్ చెప్పండి.
అమ్మ బాక్స్ పట్టు. నీకు సెకండ్ రౌండ్ ఇప్పిస్తాను. పని గారు ఎక్కడ? ఎలా రండి సార్.
మీరు చూడండి సార్, ఎటు చూడండి.
మరి తిరుపతి రాజు గారు.
ఏం పేరు అండి?
మల్లెపూడి ఆదిలక్ష్మి.
రండి.
నెంబరు?
6 అండి, 6 6 6 అండి.
ఓకే.
మీ పేరేంటమ్మా?
అందరూ ఉన్నారు.
సీరియల్ నెంబర్ 2, 3 అండి.
తమ్ముడు ఏది మిస్ అవ్వకుండా చూడే.
మీ పేరు చెప్పండి.
ఈ పక్కన, ఈ పక్కన. ఫాస్ట్ ఫాస్ట్గా. తిరుపతి రాజు గారికి ఇచ్చింది. పని గారికి, తిరుపతి రాజు గారికి ఇచ్చింది. మీరు కూడా ఇవ్వండి. స్టేట్ నుంచి రేంజ్ ఇవ్వండి, ఇవ్వండి.
చివరికి ఇచ్చేయండి. అమ్మ ప్రతిదీ రిజిస్టర్ అయ్యింది.
మన నేను బయటకు వచ్చాను ఫొటోస్ తీయడానికి. వచ్చేస్తా.
అదే అదే పరకాలు అందే అమ్మా, టార్పలిన్ పరకాలు బరువుగా ఉంటుందమ్మా. ఇలా కాళ్ళకి ఎదురుగా పెట్టుకోండి. సైడ్ ఎవరి దాళ్ళే పుచ్చుకోండి. మీ జాగ్రత్తగా మీ మీ దగ్గరే పెట్టుకోవాలి. ఎవరి వాళ్ళకి ప్రతిదీ పేరు రాసుకుని ఇచ్చింది. అమ్మా ఇలా పక్కెట్టుకో, పైన పెట్టుకుంటే చాలు.
పక్కన పెట్టుకో
ప్రకాష్ గారు ఏం చేస్తారు? మోకాలు నొప్పి వస్తాయి, కొంచెం కిందకి పెట్టుకో. ఒక్కసారి అమ్మా చివరికి ఏమన్నా పట్టుకమ్మా, అమ్మ పట్టుకమ్మా ఫాస్ట్గా. ఇక పట్టుకమ్మా. ఇంకొక రెండు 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 మీకు కూడా వస్తాయమ్మా అందరికి. బెడ్షీట్లు
ఒకసారి.
ఆ చివరి పట్టుకమ్మా, ఆ చివరికి ఇచ్చేయండి. ఇదిగమ్మా రగ్గు పుచ్చుకో.
హలో, ఈ రెండు
ఇకమ్మా రగ్గు తీసుకో. మల్లేశ్వర గారు ఒకసారి సైడ్ ప్లీజ్. అమ్మ చివరి రగ్గు తీసుకోమ్మా. అమ్మ రగ్గు తీసుకో. బయట ఈ రెండు ఇక్కడ ఇచ్చేయండి.
ఇవ్వలేదా? మీకు ఇచ్చారా?
అండి సబ్ కలెక్టర్ గారు ఆఫీస్లో ఉన్నాను. 1 2 3 4 5 6 6 అండి. అమ్మ రగ్గు ఎవరికి ఏదో రాను.
అంటే మోందా వంట సామాను ఇది ఎవరిచ్చారో తెలుసా మీకు అందరికీ? ఈ మీకు ఇచ్చిన సామాను అన్నీ కూడా రెడ్ క్రాస్ అనే స్వచ్ఛంద సంస్థ ఉంది. ఈ రెడ్ క్రాస్ స్వచ్ఛంద సంస్థ 160 సంవత్సరాల నుంచి 200 దేశాల్లో సేవలు చేస్తుంది. దానికి మన దేశంలోకి వచ్చేప్పటికి దేశం మొత్తానికి రాష్ట్రపతి గారు ఉంటారు హెడ్ కింద, అదే రాష్ట్రానికి గవర్నర్ గారు ఉంటారు, జిల్లాకి కలెక్టర్ గారు ఉంటారు. అది కాకుండా వాళ్ళ కింద మేము హెల్ప్ చేయడం కోసం జిల్లా చైర్మన్ గారు శివరాం భద్రరాజు గారు, అలాగే స్టేట్ చైర్మన్ వైడి రామారావు గారు, జిల్లా కమిటీ మెంబర్లు ఇలా మాలాంటి వాళ్ళు ఉంటామన్నమాట. సో మొన్న మీకు వచ్చిన తుఫాన్ నిమిత్తం ఇదేంటంటే పలానా రాజకీయ నాయకుడు చెప్పాడు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అయ్యా రెడ్ క్రాస్లో పనిచేయరు. ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు ఎవరిని సర్టిఫై చేస్తారో వాళ్ళకి మాత్రం ఇస్తారు. ఇవాళ మీకు ఇచ్చిన సామానంలో అది ఏంటంటే మీకు ఇచ్చిన వంట సామానంలో 32 ఐటమ్స్ ఉంటాయమ్మా. 5 కంచాలు, 5 గిన్నెలు, 5 జగ్గులు అన్నీ కలిపి 32 ఐటమ్స్ ఉంటాయి మీకు. అలాగే మీకు ఇచ్చిన టార్ప్లిన్, మీకు ఇందులో చాలామంది రైతు వారి ఉన్నారు కాబట్టి మీరు కనుక్కోండి, బయట 3000 ఇచ్చినా కూడా మీకు అలాంటి టార్ప్లిన్ దొరకదు. ఒక ఇల్లు మొత్తానికి సరిపడగా ఉంటుంది, మీకు ఫోల్డ్ చేయడం వల్ల కనిపించింది. అలాగే రగ్గు కూడా ఇవన్నీ కూడా ఫారెన్ నుంచి వచ్చినాయి. మీకు ప్రతి దానికి వెనకాల రెడ్ క్రాస్ అని ఉంటుంది. సో మీ అందరినీ కష్టాల్లో ఉన్నారని గుర్తించి మన జిల్లా చైర్మన్ గారు శివరాం భద్రరాజు గారు, స్టేట్ చైర్మన్ రామారావు గారు చెప్తే కలెక్టర్ గారి సహకారంతో మీకు అందజేయడం జరుగుతుంది. సో ఇది ఏ రాజకీయ పార్టీలకి, ఏ రాజకీయ నాయకుల రికమెండేషన్ సంబంధించింది కాదు. ఇంకో అంతేకాకుండా రెడ్ క్రాస్ అనేది ఎక్కడైనా ఎవరికైనా రక్తం కావాలన్నా అన్ని విషయాలు రెడ్ క్రాస్ చూసుకుంటుంది అన్నమాట. సో మీలో ఎవరికైనా ఎప్పుడైనా మీరు రక్తదానం చేయాలన్నా రెడ్ క్రాస్ ఆఫీస్కి వచ్చి రక్తదానం చేయొచ్చు. ఒకవేళ ఎవరికైనా రక్తం అవసరమైందన్నా మీరు హాస్పిటల్లో చీటీ రాయించుకొస్తే రెడ్ క్రాస్లో రక్తం ఇస్తారన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా రెడ్ క్రాస్ చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఈరోజు మీరు అందరూ ఇవన్నీ వచ్చి తీసుకుని జాగ్రత్తగా మీ ఇళ్ళకి వెళ్ళాలని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా రెడ్ క్రాస్ తరఫున తెలియజేస్తాం.
గోదావరి జిల్లా శాఖ తరపున ఈరోజు మేము ముందున్నాము. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మీకు అందరికీ తెలుసు. ఇటీవల వచ్చినటువంటి మంతా తుఫానులో ప్రభావితులైనటువంటి కుటుంబాలని ఎవరినైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఎన్యూమరేషన్ జరిగిందో వారికి గౌరవ కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు రెడ్ క్రాస్ ద్వారా మనం కూడా ఏదన్నా చేద్దాము అని ఒక ఇనిషియేషన్ తీసుకున్నప్పుడు మేము స్టేట్ రెడ్ క్రాస్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. గౌరవ చైర్మన్ రామారావు గారు మనకి ఇక్కడ మన ముందున్నారు. అలాగే డాక్టర్ శ్రీహరిరావు గారు అని మన స్టేట్ రెడ్ క్రాస్ ట్రెజరర్ గారు ఇక్కడే ఉన్నారు. జిల్లా కమిటీ సభ్యులు అందరూ, కనకరాజు గారు వైస్ చైర్మన్ గారు, తిరుపతి రాజు గారు ట్రెజరర్ గారు, అలాగే న్యూటన్ గారు అని భీమవరం బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్, అలాగే కృష్ణారావు గారు, ఫణికుమార్ గారు, అలాగే మా అందరి సహకారంతో ఇప్పుడు ఒకసారి మా రెడ్ క్రాస్ చైర్మన్ గారిని క్లుప్తంగా మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించమని కోరుతున్నాను.
రెడ్ క్రాస్ పశ్చిమ గోదావరి జిల్లా శాఖ తరపున ఇటీవల జరిగిన ఈ తుఫాను బీభత్సంలో నష్టపోయిన వారికి రిలీఫ్ మెటీరియల్ ఇచ్చేటటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ కుమార్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, వేదికను అలంకరించిన మా స్టేట్ ట్రెజరర్ డాక్టర్ శ్రీహరిరావు గారు, వెస్ట్ గోదావరి రెడ్ క్రాస్ కార్యవర్గ సభ్యులు, రెడ్ క్రాస్ సభ్యులు, ఇక్కడికి వచ్చేసిన మీ అందరు కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేసుకుంటున్నాను. రెడ్ క్రాస్ అనేది అంతర్జాతీయ మానవతా స్వచ్ఛంద సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా, యుద్ధాలు లాంటివి సంభవించినా అక్కడికి ముందుగా వెళ్ళగలిగేది రెడ్ క్రాస్ స్వచ్ఛంద సేవకులు. ఈ రోజున ప్రపంచంలో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతున్నా, లేకపోతే హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతున్నా, ఇలాంటి సందర్భాలలో అక్కడ యుద్ధ ఖైదీలను మార్పు చేసుకోవడానికి కానీ, ఆ రంగంలో ఎవరికైనా ఆరోగ్యానికి సంబంధించి ఆ యొక్క సైనికులకు ఏదైనా సహాయం చేయాలన్నా అక్కడికి వెళ్ళగలిగిన తటస్థ వ్యవస్థ ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలో ఏకైక వ్యవస్థ రెడ్ క్రాస్ మాత్రమే. అటువంటి రెడ్ క్రాస్ ప్రపంచవ్యాప్తంగా బ్లడ్ బ్యాంకింగే కాకుండా ఆరోగ్యానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ ఓల్డెస్ట్ రెడ్ క్రాస్ ఇప్పుడే 7.5 కోట్లతో ఒక క్యాన్సర్ హాస్పిటల్ని నిర్మాణం చేస్తున్నాము. మొన్న ఆగస్టు 15న శంకుస్థాపన చేసి రేపు మార్చి కల్లా దాన్ని అందుబాటులోకి తీసుకురావడానికి కార్యక్రమం చేస్తున్నాము. క్యాన్సర్ హాస్పిటల్సే కాకుండా మొత్తం రాష్ట్రంలో 20 బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి. 21వది తిరుపతిలో ప్రారంభం కాబోతా ఉంది. గత సంవత్సరంలో 1,00,000 యూనిట్లని ఈ రాష్ట్రంలో ప్రజలకు అందచేయడం జరిగింది, బ్లడ్ యూనిట్స్.
అదేవిధంగా మరి తెలసీమియా వ్యాధిగ్రస్తులైనటువంటి పిల్లలకు ఈ అన్ని రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రాల్లో ఫ్రీగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తున్నాం. మాకు ఈ 26 జిల్లాల్లో 13 పాత జిల్లా రెడ్ క్రాసులు కాకుండా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో చక్కగా పనిచేస్తున్నటువంటి జిల్లాకు మొదటి స్థానం ఇవ్వాల్సి వస్తే అది పశ్చిమ గోదావరి జిల్లాకే ఆ యొక్క ఖ్యాతి దక్కుతుంది. ఇక్కడ మంచి శాఖ ఏర్పడింది, మంచి సర్వీసెస్ అందుతున్నాయి. మరి మన తుఫాన్ రాగానే వెంటనే ఈ యొక్క రిలీఫ్ మెటీరియల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం, ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు పశ్చిమ గోదావరి జిల్లా శాఖను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారికి సహకరిస్తున్న అధికారులకు కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇది చాలా ఒక ఉన్నతమైనటువంటి వ్యవస్థ రెడ్ క్రాస్ అనేది. దీని యొక్క కార్యకలాపాలు ఎంత పెరిగితే అది ప్రజలకు, సమాజానికి అంత మేలు జరుగుతుంది. ఈ మద్దతు చేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
IMA Indian Medical Association national vice president ఉన్నాను. క్రాస్ చేసిన తర్వాత ఈ 2 మంత్స్ లోపల చాలా సాటిస్ఫాక్షన్ ఉంది పర్సనల్గా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం. ఈరోజు చూస్తే అంటే ఇంత దగ్గరగా కార్యక్రమాల్లో మనం ఈరోజు పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. దానిలో ఈరోజు రెడ్ క్రాస్ ద్వారా ఈ కార్యక్రమం చేయటం, మీ అందరూ కూడా ఇక్కడ రావటం, అంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇతరులు కూడా దీనికి తోడ్పాటును అందిస్తున్నారు. మాకు ఇతర సేవా తత్పరుల వల్ల ఈరోజు 3 కోట్లు పెట్టి మనం బ్లడ్ బ్యాంక్ పెట్టినా ఇతర కార్యక్రమాలు చేసినా కూడా అందరి సహాయ సహకారాలు ఉండటం వల్ల ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి దీన్ని ఇంకా కూడా అందరు అధికారులు ఇప్పుడే విన్నాను నేను సార్ రివ్యూ చేస్తుంటే JRC, YRC, junior red cross, youth red cross ఇవన్నీ కూడా ఎట్లా కార్యక్రమాలు చేస్తున్నారు అని పర్సనల్గా వినటం నేను చాలా సంతోషం పడతా ఉన్నాను హ్యాపీగా. ఎందుకంటే అధికారులు కలిసేదే కష్టంగా ఉంటుంది, అటువంటిది పర్సనల్గా వాళ్ళు దగ్గరుండి మాతో భాగస్వాములు చేయటాన్ని సార్ మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను సార్. Thank you sir. మీ అందరికి కూడా ఇక్కడ ఇచ్చేసిన ఏర్పాటు చేసిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన AP State Red Cross Society chairman గారికి, ట్రెజరర్కి, రెడ్ క్రాస్ కోఆర్డినేటర్స్ అందరికీ, ముఖ్యంగా ఈ మొంథా తుఫాను సంబంధించి బాధితులందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు. గత నెల మేము ఫీల్డ్లో ఉన్నాము. ఇదే టైంకి చూస్తే ఆ రోజు రాత్రి కూడా మేము ఫీల్డ్లో ఉన్నాము. ముఖ్యంగా ఆర్డీఓ గారు, మేము మొత్తం కూడా ఇటువైపు ఈ నర్సాపురం, మొగల్తూరు అన్ని గ్రామాలు కూడా తిరిగి ఆ రోజు రాత్రి 12, 1 గంట వరకు తిరుగుతుంటే ఆ రోజు చూసిన పరిస్థితులకి ఈరోజు చూసిన పరిస్థితులకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ రోజు చాలా బీభత్సంగా గాలి, చెట్లు విరిగిపోవడము, చాలా ఇల్లులు కూలిపోవడము, దాదాపు మన జిల్లాలో ఒక 600 నుంచి 700 వరకు చెట్లు కూలిపోయాయి. దాదాపు ఒక 200 ఇళ్ళు పార్షియల్ డ్యామేజ్ కానీ కంప్లీట్ డ్యామేజ్ కానీ జరిగాయి. మేము మొగల్తూరు వెళ్తుంటే ఆ రోజు రాత్రి 12:30 ఆ టైంలో టువర్డ్స్ పేరుపాలెం, కేపీపాలెం లోపలికి వెళ్తుంటే దారమ్మడి చెట్లు పడిపోయి ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అలాంటి టైంలో రిలీఫ్ క్యాంప్స్ పెట్టి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ రోజు నైట్ అక్కడ వాళ్ళందరినీ పెట్టి భోజనాలు అందించి, తర్వాత మళ్ళీ తగ్గిపోయిన తర్వాత అవన్నీ రీస్టోర్ చేసుకొని ఎలక్ట్రిక్ లైన్స్ కానీ చెట్లు పడిపోయినవన్నీ తీసేసి, తర్వాత గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరికీ కూడా మనము 50 kg rice ration, dry ration అంతా అందించాము. సో ఎంతో శ్రమపడి ఒక సైక్లోన్ ఎదుర్కొని గవర్నమెంట్ యంత్రాంగం అంతా కొంత వర్క్ చేసేట్లయితే ఒక కొలికి వచ్చింది. కానీ అది కంప్లీట్గా మీ లైఫ్ని మళ్ళీ యథాస్థితికి వచ్చిందంటే కొంచెం చెప్పలేం. ఖచ్చితంగా దానివల్ల ఇంపాక్ట్ మీ కుటుంబాలకి ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం తలా ఒక చేయి వేస్తే మన జీవితాలు మళ్ళీ తిరిగి అదే స్థాయికి, ఏదైతే స్థాయిలో ఉండినామో ముందు అదే స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా గవర్నమెంట్తో పాటు ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ ఈరోజు అదే పనిగా వాళ్ళు ఇక్కడ ఇంత దూరం మన స్టేట్ లెవెల్ కమిటీ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేయడం ఎంతో ఆనందనీయం. ఒక 90-95 కుటుంబాలకి మనం ఈ రిలీఫ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ బెడ్షీట్స్ కానీ టార్పలిన్ షీట్స్ ముఖ్యంగా మీకు తెలుసు జిల్లాలో ఎంతో అవసరం ఈ టార్పలిన్ షీట్స్ అనేవి. ఎందుకంటే ఏదైనా వర్షం వచ్చినా ధాన్యం కప్పుకోవడానికైనా ఇల్లు కప్పుకోవడానికైనా వర్షం వల్ల ఇబ్బంది పడుతుంటారు జనాలు, ముఖ్యంగా కోస్టల్ ఏరియాస్లో. ఈ టార్పలిన్ షీట్ల వల్ల ఖచ్చితంగా ఎంతో మేలు అవుతుంది కుటుంబాలందరికీ కూడా. అదేవిధంగా ఈ కిచెన్ సెట్స్ కానీ ఈ రగ్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఈ ఏవైతే ఇస్తున్నారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళకి ఆ స్వాంతన కలిగించేదానికి దోహదపడతాయి. అండ్ రెడ్ క్రాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మానవ సేవే మాధవ సేవ అంటారు. దానికి నిజరూప దర్శనం ఏదైనా ఉందంటే మన ప్రపంచంలో మొత్తం కూడా అది రెడ్ క్రాస్ సొసైటీనే చెప్పొచ్చు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి రెడ్ క్రాస్లో ఏదో ఒక పాయింట్ ఆఫ్ స్కూల్లో కానీ కాలేజీలో ఉన్నప్పుడు ఎక్కడ ఏదైతే జరిగినా, ఫర్ ఎగ్జాంపుల్ కడప ఫ్లడ్స్ 2005, 2006 ఆ టైంలో వచ్చినప్పుడు అప్పుడు కూడా రెడ్ క్రాస్ సొసైటీ, మేము స్కూల్లో ఉన్నాం అప్పుడు రెడ్ క్రాస్ సొసైటీ అక్కడ రిలీఫ్ మెటీరియల్ ఇవ్వడము, వాళ్ళు ముందుకు వచ్చి చేయడము, వాళ్ళు స్కూల్స్కి వచ్చి మాకు అవగాహన క్రియేట్ చేయడము. సో ఎంతో చిన్నప్పుడు ప్రతి పిల్లవాడికి కానీ ప్రతి పౌరుడికి రెడ్ క్రాస్ సొసైటీ అంటే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు కూడా తెలిసి ఉంటాయి. ఇందాక రామారావు గారు చెప్తున్నట్టు యుద్ధం జరిగినా విపత్తు జరిగినా ముందుండేది రెడ్ క్రాస్ సొసైటీ. వాళ్ళకి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. యుద్ధం జరుగుతున్నప్పుడు జనరల్గా ఒక కంట్రీ ఒక కంట్రీ గొడవ పడుతున్నా రెడ్ క్రాస్ సొసైటీకి ఆటోమేటిక్ ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. ఎందుకు? వాళ్ళు చేసిన సేవ అలాంటిది కాబట్టి. ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడతారని కంట్రీస్ కూడా అక్కడ మిలిటరీ కూడా వాళ్ళని ఏం టచ్ చేయలేవు కూడా, అంత ఫ్రీ యాక్సెస్ టు అన్ని ఏరియాస్కి వాళ్ళకు ఉంటుంది.
అలాంటి రెడ్ క్రాస్ సొసైటీలో భాగంగా మన పశ్చిమ గోదావరి జిల్లా యూనిట్ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా కలెక్టర్ గారి చొరవతో ఎంతో ఫండ్స్ పూల్ చేయడం కానీ, ఎన్నో మంచి initiatives, blood campaigns, blood donation campaigns కానీ, లేకపోతే జేఆర్సీ వైఆర్సీ తరఫున మనము ఎన్నో మెంబర్స్ని ఎంకరేజ్ చేసి చేస్తున్నాము. సో దయచేసి ఈ రెడ్ క్రాస్ సొసైటీ చేస్తున్న పనిని మనం 10 మందికి తెలియజేయాలి. ఇంకా వీళ్ళు ఎక్కువ చేయడానికి కూడా వస్తున్నారు ముందుకి. మేము ఇంకా చేస్తాము, మీరు మాకు ఆపర్చునిటీ ఇవ్వండి అని చెప్పి ఎప్పటికప్పుడు అధికారులతో వాళ్ళు సమన్వయం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా నరసాపురం డివిజన్ ఆర్డీఓ గారి సమక్షంలో మన తహసీల్దార్స్ అందరూ కూడా చాలా బాగా, రెవెన్యూ అంటేనే వాళ్ళు ముందుంటారు. నరసాపురం రెవెన్యూ డివిజన్ అంటేనే ప్రతి స్థానం ప్రతి అంశంలో కూడా ముందుంటుంది. మన జిల్లాలో కూడా ఆర్డీఓ గారి సమక్షంలో తహసీల్దార్స్ అందరూ కూడా కాంట్రిబ్యూషన్ పరంగా చూస్తే లాస్ట్ టైం చాలా బాగా కాంట్రిబ్యూట్ చేశారు. ఆ కాంట్రిబ్యూషన్ వల్లనే ఈ మొత్తం మనం సేవా కార్యక్రమాలు అన్ని కూడా చేయగలుగుతున్నాము. సో ఇంకా మనం జిల్లాలో ఏమైనా అవసరాలు వస్తే ఖచ్చితంగా రెడ్ క్రాస్ సొసైటీని మనం ఆశ్రయించడం, వాళ్ళు ఇంకా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సొసైటీకి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మొంథా తుఫాను సైక్లోన్ సంబంధించి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ తరపున జిల్లా యంత్రాంగం తరపున మీకు జిల్లా రాష్ట్ర స్థాయి కమిటీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలండి. ముఖ్యంగా junior red cross, youth red cross ఏదైతే ఉందో పిల్లలకి ఇంకా ఇది ఎక్కువ తీసుకెళ్ళడానికి, యూత్లకి ఇది ఎక్కువ తీసుకెళ్ళడానికి, ఈ రెడ్ క్రాస్ మెంబర్షిప్ని ఎక్కువ పెంపొందించుకోవడానికి జేఆర్సీ వైఆర్సీ ఉంటాయి. ప్రతి డిగ్రీ చదువుతున్న పిల్లవాడైతేనేమి, స్కూల్లో ఉన్న పిల్లవాడికి కూడా ఈ జేఆర్సీ వైఆర్సీలో మెంబర్స్ అవ్వచ్చు. మెంబర్ అవడం వల్ల వాళ్ళకి సమాజం పట్ల కొంత అవగాహన కలుగుతుంది. సమాజంలో చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అవగాహన కలుగుతుంది. వాళ్ళు కూడా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి ఈ జేఆర్సీ వైఆర్సీలో మెంబర్షిప్తో పాటు ఆ కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ లైఫ్కి దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ, సో నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి ధన్యవాదాలు. Thank you. ఒకటి పెట్టండి కదా, బాగుంటుంది.
32 ఐటమ్స్ దాంట్లో ఉన్న మొత్తం 32 ఐటమ్స్.
ఇది దీంట్లో ఉందా? పెట్టేసి
బరువు ఎక్కువ ఉంటుంది.
ఏ ఊరమ్మా?
ఈయన తాలూకు ఎవరండి?
పర్లేదు పర్లేదు.
ఊరమ్మా?
అనుకుంటారా ఇచ్చేస్తాను ఎవరికన్నా?
నాలుగే.
అటు తప్పుకోమ్మా, నువ్వు అటు తప్పు.
ఇది చూడండి.
పర్ల పర్ల నిలబెడదాం పట్టు. ఇగో నీకు 32 వస్తువులు ఉన్న వంట సామాను, ఒక బరకం లాంటిది టార్పలిన్, రగ్గు. ఓకేనా?
ఇంకా అటు కాదు, ఇటు ఫోటోలు తీస్తున్నారు కదా, ఇంకా.
ఒకరి తర్వాత ఒకళ్ళమ్మ.
సార్ సార్
ఇప్పుడు నీకు అప్ చెప్పేశాం. ఏం పేరమ్మా మీ తాలూకా?
లేదు లేదు, మీ తాలూకా తెచ్చుకోండి అమ్మా.
వినపండి. వెళ్ళపమ్మా. మీరిద్దరు ఒకటే కొండవీటి నాగ.
వాళ్ళ అమ్మాయి
మీకు దుప్పటి ఇచ్చాం. ఇదిగో టార్ప్లైన్, ఇదిగో వంట సామానం కిట్టు, మీ అన్నీ సరిపోయినాయి.
అయిపోయి
వెళ్ళపమ్మ. మీ పేరు సార్? పుట్టు.
అది ఇచ్చేసి.
ఇదిగోండి మీకు దుప్పటి ఇచ్చాం, టార్ప్లైన్. మీ బాక్స్ ఇదిగోండి. ఓకే అండి. మీ పేరు సార్? ఇదిగోండి టార్ప్లైన్, ఇదిగోండి మీ బాక్స్. బరువు ఎక్కువ ఉంటుంది చూసుకోండి. మీ పేరు? యేసుబాబు గారు. ఇదిగోండి మేము మూడు మీకు అందేసినట్టే. మీ పేరు? ఏ ఊరండి? ఇదిగోండి మీకు దుప్పటి ఆల్రెడీ ఇచ్చారు, రగ్గు. ఇదిగోండి మీ వంట సామాను. ఇది బరువు ఎక్కువ ఉంటే సరిగ్గా పట్టుకోండి. పట్టుకుందా? చేయి పట్టుందా? మీ పేరండి? ఏ ఊరండి? మీకు మూడు ఇచ్చేసినట్టండి. తిరుపతి రాజు గారు రండి. కాదు కదా, ఒకసారి రండి సార్ ప్లీజ్. మీ పేరమ్మా? ఇటు రండి సార్. పార్వతి గారు. కొంచెం వెరిఫై చేసి ఇచ్చారు. సార్ టార్చ్ చేస్తున్నాం సార్. సార్ గారి దగ్గర రండి.
ఇదిగోండి.
చైతన్య అంటే
రండి మీరు పక్కన. ఇప్పుడున్న ఆయన తాలూకా మీరు ఇతని తాలూకా మీరు అందరూ కలిసి వెళ్ళండి బయటికి.